నమస్కారం. జై శ్రీమన్నారాయణ. N R I లలో ద్వైదీభావం అంటే డైలమా. ప్రస్తుత కాలంలో చాలామంది ఇతర దేశాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో అంటే వాళ్ళ సొంత ఊరు వదిలిపెట్టి దానికి దూరంగా స్థిరపడుతున్నారు. ఉద్యోగరీత్యా సొంత ఊరికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి. ఎక్కడో అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా అలా అక్కడ ఉద్యోగంలో స్థిరపడతారు. పిల్లలు అక్కడే పుడతారు. ఇది మన ఒక దేశం కాదు, ప్రపంచమంతా ప్రస్తుతం ఇలాగే జరుగుతోంది. మన దేశంలో కూడా అదే పరిస్థితి ఉంది. ఊళ్ళల్లో తల్లిదండ్రులు ఒంటరిగా ఉన్నారు. వాళ్లకు ఆరోగ్యం బాగాలేదు, వయసు అయిపోయింది. వాళ్ళతో ఉండాలని పిల్లలకు కూడా ఉంది. అమ్మా నాన్నతో ఉండడం ఆనందం అనిపిస్తుంది. ఇంకా మన దేశంలో దివ్యదేశాలు దర్శించాలి అనే ఆశ కూడా ఉండొచ్చు. లేదు కొంతమందికి మన పిల్లలు మన సంప్రదాయంలో పెరగాలి, విషయాలు తెలుసుకోవాలి అనే కోరిక కూడా ఉండొచ్చు. ఈ కోరిక భార్య భర్తలు ఇద్దరికీ వస్తే చాలా మంచిది. ఇండియాలో దొరికే ఉద్యోగం చూసుకొని ఇద్దరు వచ్చేయచ్చు. ప్రస్తుత కాలంలో ఇండియాలో కూడా ఉద్యోగ అవకాశాలు బాగానే ఉన్నాయి. కాకపోతే అక్కడ దొరికినంత జీతం, అక్కడ ఉన్నంత వసతులు ఇక్కడ ఉండకపోవచ్చు. అవసరాలకు లోటు లేకుండా జీతం దొరుకుతుంది. అయినా ఇక్కడ ఉండడం కొంచెం కష్టం కావచ్చు. ఎందుకంటే అక్కడ సుఖాలు అలవాటు పడ్డారు కాబట్టి అక్కడ ఉన్నన్ని సౌకర్యాలు ఇక్కడ ఉండకపోవచ్చు. కానీ అంతకు మించి మన కుటుంబ సభ్యులతో కలిసి ఉండడం, మన పిల్లలు మన సంప్రదాయం తెలుసుకోవడం, మన బంధుమిత్రులతో కలిసి ఉండి పెరగడం అనేది చాలా గొప్ప విషయం. దానికి ప్రాముఖ్యత ఇవ్వాలి అనుకుంటే తిరిగి రావచ్చు, తిరిగి వస్తున్నారు. ఇందులో తప్పేమీ లేదు. కాకపోతే భార్యకు మాత్రం ఇండియాకు రావాలని, భర్తకు రావాలని లేకపోతేను, భర్తకు రావాలని ఉంది కానీ భార్య రావడానికి ఇష్టపడడం లేదు అంటే సమస్య మొదలవుతుంది. అప్పుడేం చేయాలి అంటే, భర్త ఉన్న చోట భార్య ఉండాలి కదా, రాముడు ఉన్న చోట సీత ఉండింది కదా అని చెప్పొచ్చు. కానీ అది వాస్తవంలో కొంచెం ఇబ్బంది కలగవచ్చు ఆచరణలో. అంతకంటే మన అమ్మా నాన్న ఉన్న చోటు, మన దివ్యక్షేత్రాలు ఉన్న చోటు, మన సంప్రదాయం ఉన్న చోటు, మన పిల్లలు ఇలాంటి చోట పెరగాలి అని భావిస్తే ఇద్దరు రావచ్చు. ఎవరి మాట ఎవరు వినాలి అన్న ప్రశ్న వచ్చినప్పుడు ఎవరు శాస్త్రంలో చెప్పిన విషయానికి ప్రాధాన్యం ఇస్తున్నారో వాళ్ళ మాట రెండో వాళ్ళు వినాలి. అది భర్త అయినా భార్య అయినా.
మన పెద్దలు, మన పరమాచార్యులు భగవద్ రామానుజులు ఏం చెప్పారు, మన ఆచార్యులు ఏం చెప్పారు అని చూడాలి. వాళ్ళు ఖచ్చితంగా మన మేలు కోరే విషయమే చెప్తారు తప్ప మనకు ఇబ్బంది కలిగించే విషయాలు చెప్పరు. అందుకని వాళ్ళ మాటకు మనం విలువ ఇవ్వాలి. మన పెద్దలు ఏం చెప్పారు, ఇక్కడికి రమ్మని చెప్పారు. అదే విషయాన్ని భార్య చెప్పినప్పుడు ఇగో ప్రాబ్లం ఉండకూడదు. అంటే ఇక్కడ అది ఆమె అభిప్రాయం మాత్రమే కాదు, మన పెద్దలు, మన ఆచార్యులు అందరి అభిప్రాయం అదే కాబట్టి దాన్ని అనుసరించి నడుచుకోవాలి, పట్టుదలకు పోకూడదు. ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నాం కదా, ఇక్కడున్న స్నేహితులు ఏమనుకుంటారు, ఇండియాలో ఉన్న స్నేహితులు ఏమనుకుంటారు, చుట్టాలు ఏమంటారు, ఎవరెలా కామెంట్ చేస్తారు అని టెన్షన్ పడాల్సిన పని లేదు. చాలామంది తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. కాకపోతే కొంతమంది అతి తక్కువ పర్సెంట్ ఇక్కడ సర్దుకుపోలేక మళ్ళీ వెనక్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ చాలా తక్కువ సంఖ్య. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత సమస్యలు కావచ్చు. అలా అందరికీ జరుగుతుంది అని చెప్పలేం. విషయం మనం సర్దుకుపోవడం మీద ఆధారపడి ఉంది. లేదు మనం ఉన్న చోట అన్నీ ఉన్నాయి, అక్కడే ఉండాలనుకుంటే అక్కడే ఉండొచ్చు. కాకపోతే ఈ మట్టిలోని ప్రత్యేకత ఏమిటంటే, భగవంతుడు అవతరించే చోటు, ఆళ్వార్లు ఆచార్యులు నడయాడిన చోటు, మన పూర్వీకులందరూ ఈ మట్టిలోనే నడయాడారు. ప్రస్తుతం పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు. మనం కూడా ఇక్కడే పెరిగి పెద్దవాళ్ళం అయ్యాం. మన పిల్లలు ఇక్కడే పెరగాలి అనుకుంటే రావచ్చు, అంతే తప్ప అక్కడలాగా ఇక్కడ క్యూలో నిలబడకుండా పనులు అవుతాయి, ఒక ఐడియల్ సిచ్యుయేషన్ ఇక్కడ ఉంటుంది అనుకొని ఊహల్లో రావద్దు. మన ఆచార్యులు ఇక్కడ మన భక్తులు చాలా ఐడియల్గా ఉంటారు అని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ వాళ్ళు ఎలా ఉంటారో అలాగే ఉంటారు. దాన్ని మించి ఇక్కడ ఏదో మనం స్వర్గం అనుకొని వచ్చి తర్వాత ఏంటి, ఎక్కడ చూసిన ఇంటర్నెట్ పాలిటిక్స్ ఉన్నాయి, చాలా చికాగ్గా ఉంది, నేను తట్టుకోలేకపోతున్నాను అనొద్దు. ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగానే స్వీకరించాలి. అందంగా ఉన్న ఆవిడే మా అమ్మ అనలేం కదా, ఎలా ఉన్నా మా అమ్మ అనుకోగలిగితేనే రావాలి. మనకు అన్నీ కొనిపెడితేనే మన నాన్న అనుకోం కదా, ఏమీ కొనకపోయినా తండ్రి తండ్రే అనుకొని వస్తే రావాలి. ఇక్కడ చక్కగా అడ్జస్ట్ అవ్వచ్చు. ఎక్కువ ఊహించుకొని ఏవో ఎదురు చూసి వస్తే మాత్రం ఇబ్బంది పడతారు. ఇవన్నీ ఎవరిని అడిగి చేయాలి అని ఆలోచించనవసరం లేదు. మన శాస్త్రం ఏం చెప్పింది, దాన్ని ఎవరు చెప్తున్నారో వాళ్ళ మాట వినాలి. మన ఇంట్లో పెద్దల్ని, మన ఆచార్యులను అడగాలి. వాళ్ళు ఎలా చెప్తే అలా చేయడం మంచిది.
ఈ మాట అనగానే వెంటనే మా సాఫ్ట్వేర్ గురించి, మా జీతాల గురించి వాళ్ళకేం తెలుసు అనొచ్చు. కానీ వాళ్ళకు తెలుసు, మన ఆచార్యులకు తెలుసు. వాళ్ళు త్రికాలాలు తెలిసిన వాళ్ళు. వాళ్ళు చూడనివి, వాళ్ళకి తెలియనివి ఉండవు. వాళ్లకున్న శక్తిలో 1% కూడా మనకు లేదు. నేను చాలా కష్టపడి పనిచేశాను, సంపాదిస్తున్నాను, వాళ్ళకేమీ తెలియదు అనుకోవద్దు. వాళ్ళు ఈ ఫీల్డ్కి రాలేదు, వద్దు అనుకున్నారు అంతే తప్ప వాళ్ళు ఇందులో ఉంటే మనకంటే చాలా పైమెట్టులో గొప్ప స్థాయిలో ఉంటారు. వాళ్ళు ఈ జీవాత్మకు ఏది ఉన్నతమైందో, భగవంతుడికి ఏది ప్రియమైందో అది కావాలనుకున్నారు, దాన్నే ఆచరిస్తున్నారు. లౌకిక విషయాల మీద విరక్తులై ఉన్నారు అంతే. మన పెద్దలు ఉన్న దగ్గర మనం ఉంటే వాళ్ళ చివరి కాలంలో కొంచెం ఊరట పొందుతారు, ప్రశాంతంగా ఉంటారు. అదే సమయంలో వాళ్ళ అనుభవాలు, వాళ్ళ సలహాలు, ఆశీస్సులు మనకు అండదండగా ఉండి ఉపకరిస్తాయి, మార్గనిర్దేశం చేస్తాయి. విదేశాలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి రావాలనుకుంటే ఇక్కడి వాస్తవాలను పరిశీలించి వాటిని తట్టుకునే మనసుతో సంతోషంగా రావాలి. జై శ్రీమన్నారాయణ.